శివుడు అడ్డనామాలను, విష్ణువు నిలువు నామాలను ఎందుకు పెట్టుకుంటారు? దీని వెనుక కారణమేంటి? పరమేశ్వరుడు అడ్డనామాల వాడని మనందరికీ తెలుసు. శివుడు అడ్డనామాలు పెట్టుకుంటాడు. అలాగే విష్ణువు నిలువు నామాలు పెట్టుకుంటారు. శివ కేశవుల్లో భేదం లేనప్పుడు ఈ నామాల్లో మాత్రం భేదం ఎందుకు? ఇంతకీ శివుడు అడ్డనామాలను, విష్ణువు నిలువు నామాలను ఎందుకు పెట్టుకుంటారో ఈ ఆర్టికల్లో చూద్దాం. మానవ శరీర నిర్మాణం ప్రకారం కనుబొమ్మల మధ్యన షట్చక్రాలలో ఒకటైన ఆజ్ఞాచక్రము ఉంటుంది. దీన్నే మూడవ కన్ను అని భావిస్తారు. ఇది బయటకు కనపడకపోయినా దీని ప్రభావం చాలానే ఉంటుంది. అందుకే ఇది ఉండే స్థానంలో బొట్టు పెట్టుకోవాలి అని హిందూ సాంప్రదాయం చెబుతుంది. ఈ స్థానాన్ని పదిలంగా ఉంచుకోవడం ద్వారా ఆధ్యాత్మికతను పెంచుకోవచ్చని హిందువులు నమ్ముతారు. ఈ ఆజ్ఞాచక్రాన్ని సక్రమంగా ఉంచడం కోసం ఇక్కడ ఉండే ఇడ, పింగళ, సుషుమ్న నాడులను చల్లబరచడం కోసం, తద్వారా రక్త ప్రసరణ నిరాటంకంగా జరగటం కోసం తిలకం లేదా విభూది లేదా కుంకుమ ధరిస్తారు. అయితే హిందూ మతంలోని వారు రకరకాలుగా ఈ అలంకరణ చేసుకుంటారు. శివుడు కూడా విభూదిని మూడు అడ్డనామాలుగా పెట్టుకుంటాడు. ఈ మూడు అడ్డగీతాలు పెట్టుకోవడానికి కారణం ఉంది. సత్వ, రజ, తమో గుణాలకు ప్రతీకగా శివుడు అలా ధరిస్తాడట. అలాగే శివుడికి మూడు నేత్రాలు ఉంటాయి కాబట్టి వాటికి గుర్తుగా మూడు అడ్డనామాలు ధరిస్తాడు. పరమశివుడిని మనం కాలుడు అని పిలుస్తాం. అంటే భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు ఆయన అధీనంలో ఉంటాయి కనుక వాటికి సింబాలిక్గా ఆయన మూడు అడ్డనామాలను ధరిస్తాడు. అలానే శివ భక్తులు కూడా విభూదిని ధరిస్తూ ఉంటారు. అలాగే వైష్ణవులు ధరించే బొట్టు వేరుగా ఉంటుంది. రెండు తెల్లని గీతలు నిలువుగా ధరించి మధ్యలో ఒక ఎర్రటి గీతని ధరిస్తారు. ఈ రెండు తెల్ల గీతలు శ్రీ మహావిష్ణువు పాద పద్మాలుగా వైష్ణవులు భావిస్తారు. మధ్యలో ఉండే ఎర్రని గీతను శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అలా వారిద్దరిని తమ బొట్టులోనే ఉన్నట్లు భావించి ధరిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.